కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఇన్ సర్వీస్ టీచర్లను టెట్ నుండి మినహాయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నల్గొండ జిల్లా కమిటీ విస్తృత సమావేశం తిప్పర్తి కేంద్రంలో ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని సీనియర్ నాయకులు బడుగు అరుణ, ఎస్టీఎఫ్ఐ పతాకాన్ని సీనియర్ నాయకులు దేవిరెడ్డి లింగారెడ్డి, టీఎస్యూటీఎఫ్ పతాకాన్ని సీనియర్ నాయకులు చొల్లెటి యోగేంద్రనాథ్ ఆవిష్కరించిన అనంతరం అమరవీరులకు పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, కార్మికుల హక్కులను కాలరాస్తూ ఇటీవల కార్మికులకు చట్టం చేసిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అమలు ద్వారా విద్యారంగానికి తీవ్ర నష్టం కలుగుతుందని, విద్యార్థులలో మతపరమైన విభజన కలిగించే అంశాలు అందులో ఉన్నాయని, దేశంలో మతం పేరిట మూఢత్వం పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మతపరమైన మాలలు వేస్తూ బడికి పంపించడం సరికాదని, ప్రైవేటు పాఠశాలల్లో ఇటువంటి పద్ధతులు అమలు కావటం లేదని, దీని ద్వారా ఉపాధ్యాయులు సక్రమంగా పనిచేయలేక విద్యార్థులను క్రమశిక్షణలో పెట్టలేకపోతున్నారని, అందరికీ ఒకే విద్య అందాలని, సమానమైన నాణ్యమైన ఉచిత విద్య అందినప్పుడే సమాజాభివృద్ధి జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం విద్యకు బడ్జెట్లో నిధులు పెంచకుండా ఇది ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. ఎక్కువ మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరాలని తెలంగాణ ప్రభుత్వం పూర్వ ప్రాథమిక విద్య నుండి యూనివర్సిటీ విద్య వరకు సమీక్షించి సమూలంగా మార్పులు తెచ్చేందుకు ప్రయత్నించాలని అన్నారు. నల్గొండ జిల్లా టీఎస్యూటీఎఫ్ అధ్యక్షులు బక్కా శ్రీనివాసాచారి అధ్యక్షత వహించిన కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు చిలుకరాజు రాములు, ముదిరెడ్డి రాజశేఖరరెడ్డి, శ్రీమతి జి నాగమణి, జిల్లా ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం, ఎఫ్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర కోశాధికారి ఎడ్ల సైదులు, రాష్ట్ర సాంస్కృతిక కన్వీనర్ నల్ల నరసింహ, జిల్లా ఉపాధ్యక్షులు నర్రా శేఖర్రెడ్డి, జిల్లా కోశాధికారి వర్త్యరాజు, సీనియర్ నాయకులు పిన్నం వీరాచారి, జేవీవీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నన్నూరి వెంకటరమణారెడ్డి, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు ఎన్ సోమయ్య, తెలంగాణ పౌర స్పందన వేదిక జిల్లా అధ్యక్షుడు పాల్వాయి అంజిరెడ్డి, టాప్ రాజ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పందిరి శ్యాంసుందర్, తెలంగాణ సాహితీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుకుడాల గోవర్ధన్, జనవిజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాఫెల్, టీఎస్యూటీఎఫ్ జిల్లా కార్యదర్శులు నలపరాజు వెంకన్న, యాటం మధుసూదన్ రెడ్డి, ఎం మురళయ్య, కేర నరసింహ, మార్తాల శ్రీనివాసరెడ్డి, రాచమల్ల రమాదేవి, కాశిరెడ్డి కృష్ణారెడ్డి, పగిళ్ల సైదులు, జాల అరుణ, కొమర్రాజు సైదులు, గంటల వెంకటయ్య, గుండా వేదశ్రీ, పగిడిపాటి నరసింహ, ఎర్రనాగుల సైదులు, చిన్న వెంకన్న, భానుప్రకాష్, చింతలమల్ల వరలక్ష్మి, గిరి యాదయ్య, సురేందర్ రెడ్డి, రాకేష్ కుమార్, గోన Srilatha, voice of Telangana convener Dasari Prabhakar, Tipparthi మండలం అధ్యక్షులు ఎండి ఖైరుద్దీన్, ప్రధాన కార్యదర్శి ఆదిమల్ల శ్రీనివాస్, నాగరాజు, పుణ్యవతి తదితరులు పాల్గొన్నారు.
బడులు నడపడంలో మాత్రం కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది. మీ గ్రామంలో, మీ పరిసరాల్లో పిల్లలు లేకపోతే, మీ బడిలో పిల్లలు లేకపోతే దాన్ని ఏం అనలేము. కానీ మీ గ్రామంలో పిల్లలుండి, మీ పరిసరాల్లో పిల్లలుండి, మన బడిలో పిల్లలు లేకపోతే మాత్రం అది యూటీఎఫ్ కార్యకర్తగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పద్ధతిలో మీరు బళ్ళను కూడా నల్లగొండ జిల్లా అనగానే ఒకటో రెండో రావద్దు, one two three four five six seven hundred hundred and one, ఇగో ఈ వంద బళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి అనే రకంగా మీ కృషి ఉండాలని, అందుకొరకు ఇప్పటి నుంచే మీరు ప్రణాళిక వేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వార్షిక విస్తృత సమావేశాల్లో భాగంగా ఈరోజు నల్గొండ జిల్లా కమిటీ విస్తృత సమావేశం తిప్పర్తిలో జరుగుతూ ఉంది. ఈ సమావేశం ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ పరిస్థితుల్ని, ఉపాధ్యాయుల సమస్యల్ని చర్చించి తదుపరి కార్యాచరణని రూపొందించుకుంటాం. ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు ఉపాధ్యాయులందరిలో కూడా ఆందోళనకరంగా ఉన్నటువంటి అంశం టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఈ టెట్ అనేటువంటిది రెండు వేల పదిలో విద్యా హక్కు చట్టం వచ్చినప్పుడు ఆ తర్వాత ఇంప్లిమెంట్ అయినటువంటి టీ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ని పదిహేనేళ్లుగా సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటో తేదీ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఆధారంగా ఐదు సంవత్సరాలకు పైబడి రిటైర్మెంట్ సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ కావాలనేటువంటిది ఇవాళ సుప్రీంకోర్టు చెప్పింది. ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు అమానవీయం, ఒక రకంగా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉంది. దీన్ని మార్చాలని చెప్పేసి యూటీఎఫ్ యూటీఎఫ్ అనుబంధంగా ఉన్నటువంటి దేశవ్యాప్త సంఘం School Teachers Federation of India దేశవ్యాప్తంగా ఈరోజు పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇదే సందర్భంలో ఈరోజు రాష్ట్రంలో విద్యారంగం పరిస్థితి చూసినప్పుడు ప్రభుత్వ విద్యారంగం పునరిల్లిపోతా ఉంది రోజు రోజుకి. ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితికి కారణం ప్రభుత్వాలు, తల్లిదండ్రులు అనేది మర్చిపోయి కేవలం ఉపాధ్యాయులే కారణం అన్నట్టుగా చెప్తా ఉన్నారు. అందులో మేము ఒక బాధ్యత కలిగినటువంటి ఉపాధ్యాయ సంఘంగా మా ఉపాధ్యాయ సంఘ కార్యకర్తలందరికీ పిలిపిస్తున్నాం. మేము ఆదర్శంగా పనిచేస్తాం, మా పాఠశాలను ఆదర్శంగా తీర్చిదిద్దాం అనేటువంటి నినాదంతో ఈరోజు మా రాష్ట్ర కమిటీ విస్తృత సమావేశాలు, జిల్లా కమిటీ విస్తృత సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో మా కార్యకర్తలు ఉన్నటువంటి పాఠశాలల్లో ఆదర్శంగా పనిచేస్తూ పాఠశాలను కూడా ఆదర్శంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఈ రోజు మొత్తంగా ఈ నల్లగొండ జిల్లాలో ఉన్న ప్రభుత్వ విద్యారంగం, రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల మీద సమీక్ష చేసి రేపు రాబోయే సంవత్సర కాలం పాటు ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించుకునే దాని కొరకు, మా హక్కుల రక్షణ కొరకు ఒక కార్యాచరణ రూపొందించుకొని పోరాటానికి మార్గదర్శకం చేసేదాని కొరకు ఈ జిల్లా విస్తృత కమిటీ సమావేశాల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు వరకు మొత్తం ముప్పై మూడు మండలాలు, రెండు పట్టణ కమిటీల మహాసభల్ని పూర్తి చేసుకొని, అదే ఆడిట్లు పూర్తి చేసుకొని ఇవాళ ఇక్కడ పెద్ద ఎత్తున ఈ విస్తృత కమిటీ సమావేశాలను ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ మా జిల్లా కమిటీ పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం.